చెప్పక మానదు. ఇక దానితో పాటుగా ఇంకొక ఎపిసోడ్ ఏంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. కోమరం భీం జిల్లా ఆసిఫాబాద్, కోమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన అంశం. మహిళకు మహిళల కంటే ఫర్నిచర్ ముఖ్యమా? ఓవైసీపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం. గాంధీ ఆసుపత్రిలో బాధితురాలకే పరామర్శ. కోమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలో ఆదివాసీ మహిళపై ఆటో డ్రైవర్ అత్యాచారయత్నం, దాడి ఘటనపై పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్న క్రమంలో జైనూరు పట్టణంలో నిన్న కర్ఫ్యూ విధించారు. తాజాగా కేంద్ర హోం శాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆదివాసీ మహిళలను పరామర్శించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ బాధితురాలి ముఖంపై ఉన్న గాయాలను చూసి చెలించిపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితులలో ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ జైనూరులో దుకాణాలు దగ్ధమయ్యాయని మాట్లాడడం సిగ్గుచేటన్నారు. మహిళల మాన ప్రాణాల కంటే ఫర్నిచర్ ముఖ్యమంటూ కూడా తన యొక్క ఎక్స్ ఖాతాలో పూర్తి స్థాయిలో పోస్టు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతటితో ఆగిందంటే మరొక చర్చ కూడా కొనసాగుతుంది. బా ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన హరీష్ రావు కానీ వారితో పాటుగా మరికొంతమంది కానీ సబితా ఇంద్రారెడ్డి కానీ చాలా మంది కూడా అక్కడికి హాజరైన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళందరూ కూడా చెప్పిన అంశం ఒకటే. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. ఎందుకంటే కోమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలో ఆదివాసీ మహిళకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తాం. ఏం జరుగుతున్నది, ఏం కథ అంటే కూడా అక్కడ జరిగిన పరిస్థితులను కొన్నింటిని మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాం. ఏంటి అనేది కూడా ఒకసారి మనం చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సబితా ఇంద్రారెడ్డి గారు, అదేవిధంగా హరీష్ రావు గారు పూర్తిగా కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళను పరామర్శించిన అంశాన్ని ఒకసారి చూడొచ్చు. ఏ దాంతో పాటుగా పూర్తిగా కూడా ఇటు హరీష్ రావు రుణమాఫీ కాలేదు అనే కారణంతో మెచ్చలకు చెందిన రైతు సురేందర్ రెడ్డి ఆత్మహత్య చేసుకోవడం బాధాకరం. పంట పండించే రైతన్నకు సంబంధించి ఆ ఏది ఆ రైతును అక్కడ పరామర్శించిన తర్వాత అంటే మరణించిన వారి కుటుంబ సభ్యులకు సంబంధించి పూర్తి స్థాయిలోకు అక్కడ ఏంది ఆ వ్యక్తులను చూసిన తర్వాత ఇక మా గాంధీ ఆసుపత్రికి వెళ్ళి పూర్తి స్థాయిలో అక్కడ గిరిజన బిడ్డ ఎవరైతే ఉన్నారో హరీష్ రావు కూడా అక్కడ మాట్లాడిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇలాంటి సంఘటన జరుగుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇంతలా వ్యవహరిస్తున్నది, కనీసం దానికి సంబంధించి ఇంత మొద్దు నిద్రపోతున్న పరిస్థితి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అయితే ఇక్కడ హరీష్ రావు ఏం మాట్లాడిండు అనేది ఒకసారి మనం ఆలోచించాలి. ఎందుకంటే జైనూరులో జరిగిన సంఘటన అత్యంత పాశవికమైన ఘటన. చాలా దారుణంగా అత్యాచారం చే యత్నం చేసి రాయితో ముఖం మీద దాడి చేశారు. రాష్ట్రంలో అత్యాచారంలో నిత్యకృత్యమే. మొన్న నాగర్ కర్నూలు జిల్లాలో చెంచు మహిళకు సంబంధించి మీద అత్యాచార యత్నం, ఎల్బీ నగర్లో నాలుగు సంవత్సరాల అమ్మాయి మీద అత్యాచార యత్నం, ఆ పెద్దపల్లిలో ఆరు సంవత్సరాల అమ్మాయి మీద అత్యాచార యత్నం, భూపాల్పల్లిలో పోలీస్ కానిస్టేబుల్ మీద ఎస్ఐ అత్యాచార యత్నం, నల్గొండ జిల్లాలో దివ్యాంగ మహిళ మీద అత్యాచార యత్నం. ఈ ప్రభుత్వం వచ్చాక లా అండ్ ఆర్డర్ చాలా గాడి తప్పింది అనేది స్పష్టం చేయడానికి వాస్తవాలు. తొమ్మిది నెలల పాలనలో పంతొమ్మిది వందల అత్యాచార కేసులు నమోదయ్యాయి. ఆ సబిత గారు అసెంబ్లీలో మాట్లాడితే మహిళకు మహిళకు భద్రత కరువైందంటే మరుసటి రోజే హైదరాబాద్లో నాలుగు అత్యాచారాలు జరిగాయి. ఇక భద్రత ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉన్నది. కేసీఆర్ హయాంలో రక్షణకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఆ కంటికి రెప్పలా కాపాడుకున్న తెలంగాణ సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో కేంద్ర హోంమంత్రి కూడా మెచ్చుకున్నారు అప్పట్లో. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా ఆ ఏంది భద్రతా సలహాదారులకు సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ ప్లో పోలీస్ గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా సేఫ్టీ సిటీ అని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చినాక కేవలం తొమ్మిది నెలల్లో దాదాపుగా పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల వన్ నైన్ డబల్ జీరో అత్యాచారాలు, రెండు వేల ఆరు వందల హత్యలు, రెండు వందల ముప్పై స్మగ్లింగ్ ఏంది పూర్తి స్థాయిలో వెపన్స్ సీజ్ చేయడం అనేది ఏం జరుగుతుంది అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. నాటు తుపాకుల రాజ్యం ఏలుతుంది. ఆ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కుప్పగూలిపోయింది. రాష్ట్ర క్రెడిబిలిటీ దెబ్బతింటున్నాయి. ఇటు నిర్మల్, సనత్ నగర్, గోషామహల్, జైనూర్లో మత కల్లోహాలు జరుగుతూ ఉన్నాయి. వీటికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎవరూ పనిచేయడం లేదు. ఈరోజు మహిళలపై దాడులు నిత్యకృత్యంగా మారిపోతే ఆఖరికి వన్ డబల్ జీరో కూడా పనిచేయడం లేదు. పోలీసుల వారి పోలీసులను వారి పని వారు చేయనీయడం లేదు. జర్నలిస్టుల మీద దాడులు జరుగుతున్నాయి, ప్రశ్నిస్తే అక్రమ కేసులు జరుగుతున్నాయి అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా హరీష్ రావు మండిపడ్డ పరిస్థితి కనబడుతుంది. ఇదంతా వాస్తవం కదా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదంతా నిజం కాదా? ఈరోజు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలానికి సంబంధించి నా గిరిజన బిడ్డ, నా జాతి బిడ్డకు అన్యాయం జరుగుతూ ఉంటే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్ళి పరామర్శించారా? పోనీ ఇదే గిరిజనకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. అక్కడ పూర్తి స్థాయిలో మహిళలందరూ కూడా తిరగబడ్డ పరిస్థితి కూడా మనం చూసాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అంటే కన్నీటి హృదయ దృశ్యాలు మాత్రమే కనబడతాయి తెలంగాణలో. అలాంటప్పుడు ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. మరి కేంద్రంలో కేంద్ర హోం సహ సహాయక మంత్రి, కేంద్ర హోంశాఖ సహాయక మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారు కూడా ఏం చేయలేకపోతున్నారు అంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ఇక నిన్న ఒక విషయాన్ని నేను చూసా, ఏంటి అంటే